జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళా. వయారి వాళ్ళు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల లూయలూగువేళ జామురాతిరి జాబిలమ్మ జారనీయకే కళా. కుహు కుహు సరాగాలే శృతులుగా, కుశలమ అనే స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతిపద పదాలేవో పలుకగా, కునుకురాక బుట్ట బొమ్మ గుబులు గుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. మనసులో భయాలన్నీ మరచిపో, మగతలో మరో లోకం తెరుచుకో, కలలలో ఉషా తీరం వెదుకుచూ నిదురలో నిషారాణి నడిచిపో. చిటికలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయకాంతికి. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళా. వయారి వాళ్ళు కళ్ళలోన ఆహాహాహాహా స్వరాలు ఊయలూగువేళ, తాం తననన తాని నానా ఆహా తాన్ తని నన తాని నానా ఆహా.